సో ఈరోజు మామూలుగా ఉండదు, ఎందుకంటే తెలుసుగా లడ్డు బాయ్
ఊరు వచ్చి పెళ్ళి,
ఊరెళ్ళి వచ్చేలోపే పెళ్ళి. నువ్వు అక్కడ ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే నీకేమనిపిస్తుంది?
అసలు ఏంది నాకు అర్థం కాలేదక్క, షాక్ అయిపోయినా. అందుకే ఇన్ని రోజులు రాలే. సులగ్గలు ఇంకా వీడియోలు కూడా ఉన్నాయి అవి
కిస్సులాగినాయా?
అయినే
అన్ని చేసుకొని పెళ్ళి ఎట్లా చేసుకుంటది
వాడెప్పుడు వాడు ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు లేవా?
టిఫిన్ అయినాయి, టిఫిన్ అయినాయి.
టిఫిన్ అయినాయా?
ఏ అంత సీన్ లేదు.
ఏమో మీరు చూడలే, ఇంకా ఏమేమి జరిగిందో నాకేం తెలుసు.
ఏ
ప్రపోజ్ ఎందుకు చేయాలరా వాడికి? ఏ వాడికి గుండె ఉండదా?
వాడేమైనా యాక్సెప్ట్ చేస్తున్నాడా ఏంటి?
యాక్సెప్ట్ చేయకపోతే వెళ్ళిపోతావా, ఎగిరిపోతావా? అట్లా నా తమ్ముడు ఫీలింగ్స్ అట్ట ఆడుకుంటావు?
అవును,
తమ్ముడే తన అక్క కమ్మై లాలించే.
నీ మీద పోవాలంటే మీ బావ అడ్డం ఉన్నాడు కాబట్టి సైలెంట్గా ఉన్నా.
కొట్టి చంపేస్తా.
నీ మీదికి పోవాలంటే నిమిషం పట్టదు, నిమిషం పట్టదు పోవాలంటే నీ మీదికి.
ఎక్కువ తక్కువ మాట్లాడకు. ఏంటి నిమిషం పడ్డదు?
ఎట్లా పెళ్లి చేసుకుంటావు?
చక్కగా మాట్లాడు. ఎందుకు పెళ్లి చేసుకోవద్దు?
నా లైఫ్ ఎందుకు మట్ట కుడిపించినావు?
ఎందుకు పెళ్లి చేసుకో?
అగర్ ఇది యాక్టింగ్ లేకుంటే ఇప్పుడు ఇది నిజమని తెలిసిన నేను వెరైటీ మాట్లాడతాను.
ఒరే నీకు ఆగు ఆగు, ఇప్పుడు మీ అందరికి తెలీదా అజ్జు? నువ్వు దాని మీద తాళికట్టేప్పుడు ఆ వీడియోలు నువ్వు చూడలేను, యాజ్ టీమ్ మెంబర్.
ఏంటి మీ అక్క రెచ్చగొట్టిందా? అందుకే ఇలా మాట్లాడుతున్నావా ఏంటి?
అక్క రెచ్చగొట్లే, నువ్వు రెచ్చగొట్లే, చేసిందంతా చేసి ఎట్లా పెళ్లి
ఇప్పుడు ఏమంటున్నావు చెప్పు మరి.
దాసుగాడితో ఫీలింగ్స్
నేను
చేసుకుంటావు నాకు అర్థం
పెట్టిందంట అది.
మొట్టమొదటి అంటున్నావా?
కాదు. కొడిపింది
ఒక మెసేజ్ చూపి నాకు, ఇట్లా ఇట్లా మెసేజ్.
దాని తర్వాత ఎప్పుడైతే నేను ఫిజికల్ అంటే నేను ఎప్పుడు కూడా నా జస్ట్ వీడియోస్ పరంగా లవ్ ప్రపోజ్ చేసి వాడు యాక్సెప్ట్ చేయలేడు. దాని తర్వాత అయిపోయింది అంటుంది ఆ పిల్ల అంత సింపుల్ గా. ఇప్పుడు ఎవరు నువ్వు బ్యాడ్ అవుతావు. వాడి దృష్టిలో ఇది వాడు రెచ్చగొట్టి నా దగ్గర తీసుకొచ్చి నా పిల్లల్ని మొట్ట ఉడిపింది అందరి ముందు బ్యాడ్ క్యారెక్టర్లు చేస్తుందని ఉంటది.
ఆ బొంగటి మొడ్డల పిల్ల, మొడ్డల పిల్ల ఎడికొచ్చింది ఫస్ట్ ఇడి పిల్ల అది. Hey guys, welcome back to my channel. So ఈరోజు మామూలుగా ఉండదు, ఎందుకంటే తెలుసుగా లడ్డు బాయ్. సో భవి లడ్డూకి ప్రపోజ్ చేసింది. లడ్డు ఏమో వద్దు వద్దు అన్నా సరే అదే గ్యాప్లో వీడు మనోడు ఊరెళ్ళిండు.
ఊరు వచ్చి పెళ్ళి
ఊరెళ్ళి వచ్చేలోపే పెళ్ళి. నువ్వు అక్కడ ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే నీకేమనిపిస్తుంది?
అసలు ఏంది నాకు అర్థం కాలేదక్క, షాక్ అయిపోయినా. అందుకే ఇన్ని రోజులు రాలే. పెళ్ళి ఏంది అది అజయ్ వాళ్ళ బావతో పెళ్ళి ఏంది నాకు.
నాకు అర్థం కాక అడుగుతా, పాపం వాడిని పెళ్లి చేసుకునేది అయితే వాడు వీడిని ఎందుకు ముడ్డ కుడిపింది నాకు అర్థం. వీడు సప్పుడు దాకా ఉంటే వీడి దగ్గర వెళ్ళి గుద్దలు వేలేటింది, కంటెంట్ చేద్దాం, వీడియోలు చేద్దాం అది ఇది అని చెప్పి. మరి ఎందుకు ముడ్డ కుడిపిందో నాకు అర్థమైతే లేదు. ఇప్పుడు దాని పుత్తన్న చెప్తా వచ్చింది, లోపడుంది. అజయ్ గాడు వాడిని ఒక్కడినే రారా అంటే తొక్క నేర్చుకుని వస్తాడు. మంచిదే, దాని ముంగడే తిడతాం, మాకు కావాల్సింది అదే. నువ్వు పద, నేను చేసి పద పద.
ఎన్ని చెప్పులు ఉన్నాయి అన్నీ మాయే. పద. నీకు మీ అయ్యకి సిగ్గున్నది, ఎంత చెప్పినా వినరు. బ్రో నీ మొగుడు తీసుకొచ్చా, నీ మొగుడు తీసుకొచ్చా.
Bro, hi bro, how are you? Nice to meet you bro.
అదే బ్రో నువ్వు పైన ప్రపోజ్ చేసినావు చూడు.
Happy marriage life bro.
Thank you bro.
చేయకండి బ్రో అసలు.
సరే thank you.
అమ్మో,
వస్తే నువ్వు కెమెరాలు పెట్టేప్పుడు కనీసం చెప్పాలా? ఎందుకు పిలిచిన వాళ్ళని, ఎందుకు
ఎప్పుడు
తెలియాలి
తమాషా చేస్తున్నావు?
వచ్చావురా?
కదా మరి. మా తమ్ముడు ఊరెళ్ళిండు, ఊరెళ్ళే ముందేమో ఇది డాబా మీద వీడికి ప్రపోజ్ చేసింది. నేను పడతాను ఎట్లున్నా.
వాడు ప్రపోజ్ చేసిండు నాకు.
ఎన్ని కిస్సులు ఎన్ని హగ్గులు ఇచ్చినావు, ఎట్లా పెళ్లి చేసుకున్నావు?
వీడిని ప్రపోజ్ చేసిండు.
ఏ ఏ కిసులు ఏ అగ్గలు?
నాకే
ఒక్క నిమిషం, వీడికి ప్రపోజ్ చేసిండా?
అవును చేసిండు.
అక్కడ వీడియో కూడా ఉంది, కావాలంటే లింక్ ఇస్తా చూడండి. వీడికి ఇదే ప్రపోజ్ చేసింది, ముద్దులు
ఇప్పుడు ఎందుకు పరువు తీస్తున్నావు?
ఏంద్రా ఏ
పెట్టింది,
నేను నాకు
ఆగే.
అన్ని పెట్టింది.
ప్రపోజ్ చేసేటప్పుడు అజ్జు కూడా ఉన్నాడు.
ఇప్పుడు ఇది రెచ్చ తగ్గిందా లేకపోతే నువ్వు రెచ్చుకున్నావా?
అవు మళ్ళా వాళ్ళ అక్క చేతితో నాగం చేస్తే ఎందుకు ఊరుకుంటాడు?
ఏ చూసి మాట్లాడు రే, చూసి
ఎట్లా చేస్తావు నాకు అర్థం కావట్లే.
ఏంటి
మాట్లాడు.
నువ్వు లేచి మాట్లాడు.
అరే లడ్డు చూసి మాట్లాడు.
ఏంట్రా సడన్ గా వచ్చి క్వశ్చన్ అడుగుతున్నావు?
చూసి కాదక్క, అమ్మాయి నాకు ప్రపోజల్ చేసి నాతో అన్ని ఉండి కిస్సులు హగ్గులు ఇంకా వీడియోలు కూడా ఉన్నాయి అవి
కిస్సు లాగలేనా?
ఏ
అయినే
అన్ని చేసుకొని పెళ్ళి ఎట్లా చేసుకుంటది?
వాడెప్పుడు వాడు ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు లేవా?
టిఫిన్ లైనే, టిఫిన్ లైనే.
టిఫిన్ అయినాయా?
ఏ అంత సీన్ లేదు.
ఏమో మీరు చూడలే, ఇంకా ఏమేమి జరిగిందో నాకేం తెలుసు.
ఏ
ఏ
ఏంట్రా వచ్చి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు?
ఏమో బ్రో నేనేం చెప్పలేను కదా, వచ్చేలో పెళ్లి చేసుకున్నారు ఇద్దరు మంచిగా.
ఒరే ఒక మాట రా, సరే దానికి ఎందుకు రా చేయాలి మరి?
ఏం చేయాలి?
ప్రపోజ్ ఎందుకు చేయాలి వాడికి? ఏ వాడికి గుండె లేదా?
వాడేమైనా యాక్సెప్ట్ చేస్తున్నాడా ఏంటి?
యాక్సెప్ట్ చేయకపోతే వెళ్ళిపోతావా, ఎగిరిపోతావా అట్లా? నా తమ్ముడు ఫీలింగ్స్ అట్ట ఆడుకుంటావు?
అవును.
తమ్ముడే తన అక్క కమ్మైలాలించే.
నువ్వెందుకు ఇంత రెచ్చగొడుతున్నావు?
వాడు కిస్సు హగ్గు ఏదో మాట్లాడుతుంది, ఏంది నాకు ఇప్పుడు క్లారిటీ కావాలి.
నా ముంగడే పెట్టింది, ఇక్కడే పెట్టింది, ఇదే ఇంట్లో.
అట్లయితే నువ్వు ఎన్ని హగ్ ఎన్ని కిస్ చేసినావు? నేనేమైనా అడుగుతున్నానా?
ఇక్కడే ఇక్కడే పెట్టింది కిస్సు కూడా.
వాడు పెట్టాలి, వాడు
వాడు అలా అంటే నవ్వుతున్నావే నువ్వు ఎందుకు దాన్ని?
సిగ్గుపడుతుంది రా, సిగ్గుపడుతుంది, నీకు అర్థమైతలే,
పెట్టాలంటలే.
ఏ
సిగ్గుపడుతుంది.
ఇవే ఇవే మాటలకి నేను నవ్వుతున్నా.
ఓడైనా మొగోడు వచ్చి ఇప్పుడు ఒక ఆడది వచ్చి నీ ముద్దు పెట్టినా నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు? ఇట్లా
ఎంత చిల్లరగా చేస్తున్నావు?
ఇది ఏదో చేసి ఉంటావు నాకు అప్పుడు అందుకని మరి అట్లా అన్నప్పుడు వాడిని తెంగా
ఏ లంగ పని గింగ పని నాకు చక్కగా మాట్లాడు.
రాధిక అని ఊరికే పెట్టలే నీకు.
నన్ను కాదు నీ అమ్మ పువ్వు.
మరి ఏ ఏంట్రా
దాచినాడు కూడా ఫీలింగ్స్ పెట్టిందంట.
ఏ అది
రాధిక నిజంగానే రాధిక ఏమో.
సడన్ గా వచ్చి ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏంది బ్రో నువ్వే ఎట్లా చూస్తున్నావు?
నువ్వు మధ్యలో మాట్లాడకి రావే.
ఇట్టా కొడతా అట్టా పడతావు, పడిపో దగ్గర.
మీ హస్బెండ్ ఉన్నాడు కదా ఇప్పుడు.
నోరు మూయి, అర్థమైందా?
అవును,
Okay okay.
ఏమ్రా ఒక నిమిషం ఏమ్రా ఇష్టమారా?
Respect ఇచ్చి రెస్పెక్ట్ తీసుకో.
ఎందుకే నన్నడిగావు మనసంతా నువ్వే.
ఎందుకు రా అందరినీ?
Hi Bobby, your lover is there.
Hi bro, hi Ravi, hi, how are you?
ఎవరెవరికి లవ్? ఏంట్రా సడన్ గా వచ్చినావు?
Hi.
ఏం చేయాలా, ఏదేదో చూసినా అక్కడ ఉన్నప్పుడు పెళ్ళంట అన్నీ అయినా.
అవును, నా మొగుడు.
నీ మొగుడా?
Happy marriage
అవును,
అవునా? మరి ఈడెవడు?
life Ravi.
thank you.
ఈడెవడు మళ్ళా?
ఆడా
టీమేట్.
టీమ్మేటా?
కాదు అక్రమ
అవును,
టీమ్మేట్తో పైన ఏం చేసినావు నువ్వు?
అక్రమ అక్రమ
ఏం చేసినా?
అక్రమా?
అక్రమ గిక్రమ అన్నావు అనుకో కొట్టి చంపేస్తా, అర్థమవుతుందా?
అక్రమ ఏంది మళ్ళీ పెళ్ళి ఎట్లా చేసుకుంటే? అయినా ఈ అమ్మాయి చేసుకుంటే నువ్వేందన్న అసలు? నువ్వు పెళ్ళి ఎట్లా చేసుకుంటావు చూడలేదా,
ఏంటి అసలు?
నిన్నెట్లా
కళ్ళారు చూసినావు కదా.
ఏ ఏం
మీ అక్కను మోసం చేసిర్రా ఇద్దరు.
ఏందన్న ఇది?
మాట్లాడుతున్నావు బే? అక్రమ గిక్రమ అని
మా బావ నేను పెళ్లి చేసుకుంటే నీకేమవుతుందిరా?
మళ్ళీ నీకేం తెలుసు పైన ప్రపోజ్ ప్రాంక్ ఉంది?
నువ్వు దీన్ని చూసి ఎగురుతున్నావా?
నా నేనే ఎగురుతున్నా వచ్చి ఇట్లా ఆమెతో కిస్ పెట్టుకుని అన్ని నువ్వు చూసినావు.
దీన్ని చూసి ఎగురున్నావు అనుకో, దీన్ని లేవంటే ఇంకా లేవంటే సార్.
బ్రో ఒకటి గుర్తుపెట్టు.
ఏంటి నువ్వు కెమెరా ముంగట గలీజ్ చేయకు, అర్థమవుతుందా?
అమ్మా చేసిందంతా చేసి మీది మీదికి వస్తున్నా.
కిస్ కిస్ అన్నావుకో కొట్టి చంపేస్తా.
నీ మీది పోవాలంటే మీ బావ అడ్డం ఉన్నాడు కాబట్టి సైలెంట్గా ఉన్నా.
ఏ ఏ
నీ మీదికి పోవాలంటే
బాగుందా?
ఎక్కువ తక్కువ మాట్లాడకు.
నిమిషం పట్టదు, నిమిషం పట్టదు పోవాలంటే నీ మీదికి.
ఏంటి నిమిషం పడ్డదు?
ఎట్లా పెళ్లి చేసుకుంటావు?
చక్కగా మాట్లాడు. ఎందుకు పెళ్లి చేసుకోవద్దు?
నా లైఫ్ ఎందుకు మట్ట కురిపించినావు?
ఎందుకు పెళ్లి చేసుకోవద్దు?
చెప్పినావుగా అక్కడ లవ్ యూలు గివ్యూలు అని.
ఇదిగో ఇదిగో ఇదిగో
ఎవరు?
ఎవరు నా వీడియోలు ఉన్నాయి అక్కడ,
నువ్వేమైనా యాక్సెప్ట్ చేసావా?
ఆడ కూర్చో.
యాజ్ అ నువ్వు నాకు కోపం తెప్పియకు.
అర్థమవుతుందా?
యాజ్ అ యాక్టర్ గా వీడియోస్, యాజ్ అ
సరే డాబా మీద ఏం చేసినావు మళ్ళా నువ్వు మా తమ్ముడికి?
ఆవు ఆవు ఏ వింటారు నా మూడు రెండు అడుగులే ఏమని చెప్పురా?
యాక్టర్ గా వీడియోస్ కోసం చేసిన అంతే.
నువ్వు కింద దిగు ఫస్ట్.
లవ్ యూలు
హైట్
నువ్వు చిల్లర చేసినావు అనుకో చిత్త కొట్టుడు కొడతా.
గివ్యూలు అన్ని ఎట్లా చెప్తుంది, యాక్సెప్ట్ చేస్తుంది.
ఇంకా అగ్గర్ ఇది మెచ్యూర్డ్ బా అగ్గర్ ఇది యాక్టింగ్ లేకుంటే ఇప్పుడు యాక్ట్ ఇది నిజమని తెలిసిన నేను వెరైటీ మాట్లాడతాను.
మెచ్యూర్డ్గా మాట్లాడలే అనుకో మూతి వగలు తెంగుతా. ఒరే నీకు ఆగు ఆగు, ఇప్పుడు మీ అందరికి తెలీదా అజ్జు? నువ్వు దాని మీద తాళికట్టేప్పుడు ఆ వీడియోలు నువ్వు చూడలే, నువ్వు యాజ్ టీమ్ మెంబర్గా
ఏ
తెలీదా నీకు? వీడియో చూడలే నువ్వు?
ఎంత నువ్వు మాట్లాడితే నీ పిల్లలకి నువ్వు సపోర్ట్ చేయాలి కానీ నువ్వేంట్రా ఎర్రిపోకులా?
CC when it comes to video వీడు నార్మల్గా పడాయించిండు.
ఇక్కడ అమ్మాయి క్యారెక్టరైజేషన్ అవుతుంది, మీకు అదే విషయం తెలుసు.
నార్మల్ ప్రపోజింగ్ అంటే ముద్దు గిద్దు నేను ముద్దు పెట్టినా వీడియోలా వీడియోలా
ముద్దు పెట్టినా, ముద్దు పెట్టినా,
అది
వీడియోలా
పెట్టినా చూపిస్తా నేను,
లేదు.
చూపి
పెట్టినా
ఎందుకు?
చూపి
ఎప్పుడు?
పెట్టినా.
ఏ నిజంగా కొట్టి చంపేస్తా లేదు,
ఏ నిజం చెప్పు, పెట్టినా అంతెందుకు ఇక్కడ
నాకు
అర్థమవుతుందా?
పెట్టలేదా?
ప్రూఫ్ చూపిరా వీడియోలా.
ఇక్కడ పెట్టలేదా? ఇక్కడ పెట్టలేదా?
పిచ్చర్లు చూసే ఉంటావు కదా, కొత్తగా మాట్లాడతావు.
యాక్టర్ గా 100 మాట మేము చెప్తాం, అర్థమవుతుందా? అవన్నీ వీడియోస్ కోసం మాత్రమే.
వీడియో ముద్దు పెట్టినా చూడలే, ప్రపోజింగ్ చేసిన.
సరే రా, వీడియో అయినా ఏదైనా సరే వీడికి ప్రపోజ్ చేసినప్పుడు నువ్వెలా పెళ్లి చేసుకుంటావు? మా తమ్ముడికి ఎలా మోసం చేస్తావు అని మీ ఇద్దరు యాక్టింగ్
అది యాక్టింగ్ మాత్రమే.
యాక్టింగా?
అవును యాక్టింగ్,
ముద్దు కూడా
అది రియల్
యాక్టింగ్ గీటింగ్ ముద్దు గిద్దు యాక్టింగ్
యాక్టింగా?
అది యాక్టింగ్ మాత్రమే.
అవుతారా?
అవును యాక్టర్ నేను.
అలాగైతే మా ఇద్దరిది యాక్టింగ్ ఏంటి? నాది వచ్చేది యాక్టింగా?
వాడు యాక్టర్ చేస్తున్నాడేమో.
ఏ అవునా, యాక్టింగ్ చేసినావా?
అయింది.
ఇన్ని రోజులు అది యాక్టింగ్ చేసిన దానికి చెప్పినావు నువ్వు.
నువ్వు ఫస్ట్ ఆగు.
సో గైస్ ఇన్ని రోజులు వీడు నాతో ప్రేమలో ఉన్నట్టు నటించిండు.
ఏ నువ్వు నన్ను మొట్ట ఉడిపోక అర్థమవుతుంది.
మరి ఆమె చెప్తుందిగా, ఇప్పుడే చెప్తుంది కదా.
ఎప్పటికైనా మొట్ట ఉడిపోయినా అట్లా చెప్తే రావు మరి.
నువ్వేంట్రా సడన్ గా వచ్చి ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
సడన్గా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు అంటే చేసిందాన్ని చేసి మీ బావతో పెళ్లి చేసుకొని పోతున్నావు, నాకు అర్థం కావట్లే.
కెమెరా పైన పెట్టి గలీజ్, ఎవరిని గలీజ్ చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? నా అసలు
ఎప్పుడు వదిలేస్తున్నావు అది కూడా చెప్పే డేట్తో సహా ఉంటే జాగ్రత్త పడతాడు.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకు, నా మొగుడు, అర్థమవుతుందా?
చెప్పు చెప్పు అని మొగుడు,
మొట్టల మొగుడమ్మా, మొట్టగానికి
ఏ మొట్ట అక్క ఇది మధ్యలో వస్తుంది అక్క దీన్ని
మొగుడు.
తమాషాలు వదిన చూడు.
రెండు.
ఏంటి మీ అక్క రెచ్చగొట్టిందా? అందుకే ఇలా మాట్లాడుతున్నావా ఏంటి?
అక్క రెచ్చగొట్లే, నువ్వు రెచ్చగొట్లే, చేసిందంతా చేసి
ఇప్పుడు ఏమంటున్నావు రా చెప్పు మరి.
దాసుగాడికి కూడా ఫీలింగ్స్
ఎట్లా పెళ్లి చేసుకుంటావు నాకు అర్థం
నేను మొట్ట
పెట్టిందంట అది.
కాదు.
ఉడిపోయిన అంటున్నావుగా, ఒక మెసేజ్ చూపి నాకు ఇట్లా ఇట్లా మెసేజ్ I love you.
ఉడిపింది.
wrong నువ్వు కావాలి లవ్ you అని పెట్టు, అలాంటివి చూపిరా.
ఈ పిల్లపు కేసం మారదేమో.
ఆడు ఫోన్ మార్చినప్పుడు ఆడి దగ్గర ఎలా ఉంటుంది?
నువ్వు యాక్టింగ్, నువ్వు యాక్టింగ్ అక్క కొడుతుంది అక్క.
ఫోన్ మార్చినప్పుడు ఎలా ఉంటుంది నా దగ్గర? మర్చిపోయినా
ఇట్లా ఇట్లా కవర్ చేయాలి.
అక్క, నేను ఫోన్ మార్చేసిన అక్క.
అక్క దీన్ని కొట్టేసరికి మస్తు యాక్టింగ్ తెగుతుంది మధ్యలో వాతావరణం.
అలా అయితే నేను కూడా 100 చెప్తా.
ఒరే ఒక నిమిషం, అబ్బాయి గురించి ఆలోచించు.
ఇది వాడి దగ్గర పోయి రెచ్చ తెగుతుంది, ఆడ ఇక్కడ నీ దగ్గర వచ్చి నీ రెచ్చ తెగుతుంది.
అందుకే వీడు రెచ్చపోతున్నాడు.
ఒకటి గుర్తుపెట్టుకో, ఆడ కూర్చో ఎదవా.
పిల్లపుకి
నాకు తెలుసు ఇవన్నీ అవుతానని. దా పోదాం.
కాదు ఇప్పుడు నేను
కెమెరా పెట్టి క్యారెక్టర్ గలీజ్ చేస్తున్నారు.
ఒక నిమిషం, క్యారెక్టర్ బలి చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇక్కడ ఏదో చూపెత్తున్నావు.
ఓ నిజంగానే గలీజ్ అయిపోతారు.
దా బాబా పోదాం.
అరే పెడితే నిజంగానే గలీజ్ అవుతారు. ఎంత నెగిటివ్ ఎంత
ఊరికే ఆమె ఏదో చెప్తుందని వీరు కూడా వచ్చి రచ్చదింగుతున్నాడు.
రేపు ఇవన్నీ బయట పట్టుకుంటుందో చూసిందేరా.
నువ్వు వీడియోలు చేసే ముందు నువ్వు దెంగే మొట్టగాడు
బయట ఎవరిని పట్టుకుంటుందో కూడా తెలియదు. చూసన్నా జాగ్రత్త జరా, వద్దు అన్ని చెప్తున్నా.
కాదు ఇదైతే నిజమే.
వస్తే అలాంటివి ఉన్నా కూడా మీరు కెమెరాలు పెట్టకుండా మాట్లాడాలా? ఇప్పుడు
పెట్టాలి మళ్ళీ మరి ఇందాక పెళ్లి
కెమెరా పెట్టాలి అక్క, చేసినన్ని చేసి పెళ్లిళ్ళు ఎట్లా చేసుకుంటది అక్క? నాకు అర్థం కాదు. నేను దూరం పోతే పెళ్లి చేసుకుంటుందా?
అసలు వాళ్ళే మనకే క్లారిటీ లేదు, ఆ పెళ్ళి అయిందా కాలేదా, ఎర్రిపుకులా బిహేవ్ చేస్తావు నువ్వు కూడా.
ఒకవేళ పెళ్లి కాకపోయినా నా ముంగడ ఎందుకు చేస్తుంది?
ఇక్కడ నువ్వు బ్యాడ్ అవుతావు తెలుసా, నువ్వు బ్యాడ్ ఎందుకు బ్యాడ్ అవుతావు తెలుసా పబ్లిక్ లా.
నేను బ్యాడ్
ఏంటి ఈ పిల్ల ఇప్పుడు ఈ పిల్లని ఇన్ని రోజులు ఇప్పుడు భవ్యే రాంగ్ ఉంది పబ్లిక్ లా, ఇప్పుడు ఏంది ఇంత మరీ ఇంత టూ మచ్ టార్గెట్ చేసినట్టు ఆ పిల్లని ఈ అబ్బాయిని తీసుకో. ఇప్పుడు ఆ పిల్ల ఏమంటే నేను యాజ్ యాక్టర్ గా 100 చేస్తా, దాని తర్వాత ఎప్పుడైతే నేను ఫిజికల్ అంటే నేను ఎప్పుడు కూడా నా జస్ట్ వీడియోస్ పరంగా లవ్ ప్రపోజ్ చేసిన వాడు యాక్సెప్ట్ చేయలేడు, దాని తర్వాత అయిపోయింది అంటుంది ఆ పిల్ల అంత సింపుల్ గా.
బ్రో బరాబర్ చేస్తా
ఇప్పుడు ఎవరు నువ్వు బ్యాడ్ అవుతావు.
వదినా. మన దాకా వచ్చినప్పుడు మనం చేయలేదనుకో ఇట్లానే ఎర్రిపుకు. నేను అట్లా చేస్తే ఎర్రిపుకులు ఇక్కడ ఉన్నా ఈరోజు, లేకపోతే వాడుతూనే ఉంటుండే.
ఇప్పుడు అవును నువ్వు కెమెరా ఇప్పుడు అజయ్ గాడు వీడి టీం అవునా, ఇప్పుడు అజయ్ టీమ్ లీడర్. ఇప్పుడు ఒక నార్మల్ అంటే వాడి కింద మంచిగా వర్క్ చేసుకుని తమ్ముళ్ళలాగా ఉండేవాడు వచ్చి ఏం భయ అట్లా అంటే వాడు తక్కువ అవుతాడు, అజయ్ గాడు తక్కువ అవుతాడు.
వాడిని అర్జున్ని పాయింట్అవుట్ చేయలేవాడు, ఆ అమ్మాయిని
తక్కువ అక్క, అంత చేసిన ఎట్లా చేసుకుంటుంది?
వాడు అంటుండు కదా అన్న ఈ రోజు కాకుండా రేపే నిన్ను వదిలేస్తుందని.
అడిగిండు.
పక్కా
ఇప్పుడు వాడికి ఎట్లా తెలుస్తాడు
మంచిగా
వదిలేస్తుంది, పక్కా అక్క,
మైండ్ లా?
అవు మంచిగా చెప్పిండు, కరెక్టే చెప్పిండాడు, బరాబర్
పక్కా వదిలేస్తుంది.
అది ఎట్లా చెప్పాలి పబ్లిక్ లో చెప్తే ఆ లీడర్షిప్ లో ఉన్న పర్సన్ కి లేనిది ఇట్లా మాట్లాడడం.
వదిలేస్తుంది.
వాళ్ళు ఫస్ట్ నుంచి చూసుకుంటూ వస్తున్నారు అక్క అన్ని చేసేది.
అవును మీరు వీడియో కెమెరా పెట్టక ముందు చెప్పాలి.
అయ్యో నేను ఎందుకు వీడియో పెట్టినా అంటే దానికి తెలవాలి, ఆ పిల్ల తెలుసుకొని మారుతుంది. అది వీడియో అయినా వాళ్ళిద్దరు ఏం చేసినా పెళ్లి చేసుకున్నా చేయకపోయినా రేపటి ఆ పిల్ల మారుతుంది అని చెప్పి నేను చేసిన. ఎవరైనా తప్పు కనుకుంటే నాకు మొడ్డవి ఫరక పడదు, ముందే చెప్పేసిన.
సరేలే ఫీల్ కాదు, నేను నువ్వు బ్యాడ్ అవుతావని నా బాధ అంతే.
నువ్వు ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నావు? వాళ్ళు అనుకుంటారో లేదో కానీ ఇదైతే పెద్ద ఫీల్ అయిపోతుంది. ఒరే ఎందుకు పడైతే మొన్నటి దాకా నన్ను మొడ్డ
నువ్వు బ్యాడ్ అవుతావు నా రీజన్ కూడా ఏంటంటే అమ్మ ఇప్పుడు భవ్య ఆల్రెడీ బ్యాడే పబ్లిక్లో. పండు ఏంది ఒక అమ్మాయిని మరీ అట్లా ఈయన్ని తీసుకొచ్చి మరీ తమాషా చేస్తుంది, ఒక అమ్మాయిని అంత తక్కువ ఎంతో 100%లో సపోర్ట్ దీనికి 70% చేసినా 30% అమ్మాయి ఒక అమ్మాయికి వేస్తారు పబ్లిక్. నీకు ఆ విషయం తెలుస్తలేదు, నువ్వు రాంగ్ అవ్వద్దు, నువ్వు అజయ్ గారి దృష్టిలో పడిపోవద్దు, అది నా ఫీలింగ్ అంతే.
ఆ పూకడికి
ఆడేమనుకుంటాడు అజయ్ గారు ఇప్పుడు నా తమ్ముళ్ళు అంటూ తీసుకుని వచ్చి వాడు రచ్చ తెంగి ఇప్పుడు వాడు అన్నాడు అజయ్, అది నా ఇంటెన్షన్, నా ఫీలింగ్ కాదు అక్కడ అజయ్ గారి ఇంటెన్షన్.
నేనేం రెచ్చగొట్టలే, వీడియోలు ఉన్నాయి వదిన, నువ్వు చూడలేవా వీడియోలు మనవి? ఒక మాట చెప్పు.
చూసా నీకు అర్థమైతలే, లైట్ తీసుకో, నువ్వు ఒక పర్పస్ అనుకున్నావు, ఒక పర్పస్ చేసినావు వదిలి. వాడి దృష్టిలో ఇది వాడు రెచ్చగొట్టి నా దగ్గర తీసుకొచ్చి నా పిల్లల్ని మొట్ట ఉడిపింది అందరి ముందు బ్యాడ్ క్యారెక్టర్లు చేస్తుందని ఉంటుంది.
ఆ బొంగటి మొడ్డల పిల్ల, మొడ్డల పిల్ల ఏడుకొచ్చింది ఫస్ట్ ఈడి పిల్ల అది.
ఆ పిల్ల.
లైట్ తీసుకో, వెళ్ళిపోయారు ఉన్నారు.